లేటెస్ట్గా ఒక న్యూస్ అయితే వైరల్ అవుతుంది. అదేనండి అల్లు అర్జున్ కేసు. వాస్తవాలు బయటపడుతున్నాయా? నిజం చేప కింద నీరులా మెల్లగా వెలుగు చూస్తుందనేది ఈ సంఘటనకు నిదర్శనం. అల్లు అర్జున్ సంబంధిత సంఘటనపై ఆరంభంలో వచ్చిన కథనాలు అర్ధ సత్యాలు, అసత్యాలతో నిండిపోయాయి. సంధ్యా థియేటర్ ఘటనలో ఆయన పాత్రపై సాగిన నిందలు ఇప్పుడు ఒకవైపుకు మలుపు తిరుగుతుంది. వాస్తవాలు బయటకొస్తుండటంతో ఈ కేసు మీద క్రొత్త చర్చలు జరుగుతున్నాయి. తాజాగా పలువురు ప్రముఖులు తమ గళం వినిపించారు. ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ సంఘటనపై స్పందిస్తూ అల్లు అర్జున్ను నిరాధార ఆరోపణలతో లక్ష్యం చేయడం తగదని చెప్పారు. సినిమా రంగానికి చెందిన ఇతర ప్రముఖులు కూడా ఇదే అభిప్రాయాన్ని పంచుకున్నారు. బాలీవుడ్ నిర్మాత బోనీ కపూర్ అల్లు అర్జున్ను నిందించడం అన్యాయమని, అతనికి ప్రత్యక్ష సంబంధం లేని సంఘటనలోనికి అతన్ని లాగడం సరికాదని వ్యాఖ్యానించారు. ఇదే సమయంలో జాతీయ మానవ హక్కుల కమిషన్ NHRC కూడా ఈ వ్యవహారంపై చొరవ తీసుకుంది. తెలంగాణ డీజీపీ, నగర పోలీస్ కమిషనర్లకు నోటీసులు పంపింది. లాఠీచార్జ్ విషయంలో పోలీసుల వైఫల్యాన్ని ప్రశ్నిస్తూ 4 వారాల్లో సమాధానాలు ఇవ్వాలని ఆదేశించింది. ఈ పరిణామాలతో పోలీసులు ఎదుర్కొంటున్న విమర్శలు మరింత తీవ్రంగా మారాయి. ఈ ఘటనపై సాగిన ప్రచారం అల్లు అర్జున్ను లక్ష్యం చేసుకోవడం తగదనే వాదనకు ఇప్పుడు బలం చేకూరుతుంది. అయితే ఈ చర్చల కారణంగా హైదరాబాద్కు ఉన్న అంతర్జాతీయ ఖ్యాతి దెబ్బతింటుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సినిమా ఇండస్ట్రీకి ప్రధాన కేంద్రంగా ఎదుగుతున్న నగరానికి ఇది అనుకూలం కాదనే భావన వ్యక్తమవుతుంది. ప్రస్తుత పరిణామాలు పోలీసులు, వ్యవస్థ యంత్రాంగానికి గుణపాఠం అవుతాయనే ఆశతో ఉన్నారు. వ్యక్తిగత ఆరోపణల కంటే సక్రమ విచారణకు ప్రాధాన్యత ఇవ్వవలసిన సమయం ఇది. అందరూ ఎదురు చూస్తున్నది అసలు వాస్తవాలు వెలుగు చూడటమే.